Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు.
అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశికి చెందినటువంటి వాళ్ళు. తృతీయ రాశిలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు సెన్సిటివ్ మైండ్ సెట్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈరోజు సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేసే పనులలో పొరపాట్లు దొర్లకుండా చూసుకుంటారు. మీరు మీ కోరికలను ఈరోజు నెరవేర్చుకుంటారు. ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళటం కానీ, ఇష్టమైన వ్యక్తులను కలవటం కానీ, అదేవిధంగా ఇష్టమైన వస్తువులను కొనటం అనేటటువంటివి ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వాళ్ళు డబ్బుల వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఇతరులను ఆనందింపజేస్తారు. ముఖ్యంగా శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు ఖరీదైన వస్తువులు, అదేవిధంగా లగ్జరీ వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్న గృహాలు, స్థలాలు కొనుగోలు చేయాలి అనే ఆలోచనలు ఫలప్రదం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పెండింగ్లో పడినటువంటి ఏదైనా రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి చేస్తారు. ముఖ్యంగా వీళ్ళు కుటుంబ సభ్యులతోటి, ప్రేమికులతోటి, బంధువులతోటి ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడులు లాభిస్తాయి. ఎటువంటి సమస్యలను అయినా సరే ఈరోజు సునాయాసంగా ఛేదించగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, అదేవిధంగా ఉద్యోగులకు కూడా ప్రమోషన్లు లభించే అవకాశం. దీనితో పాటుగా మీకు ఉండే సమస్యలకు చక్కటి పరిష్కారం, తోటి ఉద్యోగులతో స్నేహం బలపడుతుంది. ప్రేమ వ్యవహారాలలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ప్రేమికులు ఈరోజు చక్కటి సమయాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, చక్కటి ప్రేమ బంధం పెరుగుతుంది. ఈరోజు ఈ రాశి వాళ్ళు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించటానికి, అదేవిధంగా మీకు అనుకూలమైన ఫలితాలు కలగడానికి ఈరోజు కేతు కవచాన్ని పారాయణ చేయడం, అదేవిధంగా మీకు దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా ఆంజనేయ ఆలయాన్ని దర్శించడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య విషయాల మీద శ్రద్ధ అవసరం. కొన్ని అంశాలలో ఆశించిన దానికన్నా ఎక్కువ లాభం ఉంటుంది. నూతన కార్యాల ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. నిరుత్సాహాన్ని దరిచేరనీయవద్దు. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. కొందరి వల్ల ఉపకారము జరుగుతుంది. ఒక ఆటంకం నుండి బయటపడతారు. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చేసే పనులలో శుభ ఫలితం దక్కుతుంది. అవసరాలకు పనులు పూర్తి చేస్తారు. మనస్సులోని కోరికలు తీరుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయంలో జాగ్రత్తలు అవసరం. అలసట చెందకుండా పని చేయండి. అనుకూల ఫలితాలు ఉన్నాయి. లక్ష్యం చేరే క్రమంలో మధ్యలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అపార్థాలకు తావివ్వకుండా మాట్లాడాలి. శివ ఆరాధన మంచి చేస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన యోగాలు ఉన్నాయి. అదృష్టవంతులు అవుతారు. లక్ష్యం సిద్ధిస్తుంది. ఈ సమయంలో చేసే పనులు శాశ్వతమైన శుభాన్ని ఇస్తాయి. జీవితంలో స్థిరత్వం సిద్ధించే కాలం ఇది. కొందరికి సహాయపడతారు. సున్నితమైన అంశాలను లోతుగా ఆలోచించవద్దు. అభివృద్ధికి సంబంధించిన పనులు ప్రారంభించండి. ఇష్టకార్యసిద్ధికి లక్ష్మీదేవిని ప్రార్థించండి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యం చేరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. మీకు ఒక మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సాహసం చేస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ధైర్య సాహసాలు ప్రదర్శించి మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. వస్తు వస్త్ర లాభాలు ఉన్నాయి. పలు విధాల అభివృద్ధిని సాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర ధ్యానం శ్రేయస్సునిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా పనులు ప్రారంభించండి. చక్కని విజయం సొంతమవుతుంది. పనిలో నైపుణ్యం లభిస్తుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. త్వరగా పనులు పూర్తి చేస్తారు. చంచలత్వాన్ని దరిచేరనీయవద్దు. గృహ వాహన సౌఖ్యాలు ఉంటాయి. స్పష్టమైన ప్రణాళికతో విజయం లభిస్తుంది. గణపతి ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభ ఫలితం వస్తుంది. అదృష్టయోగం ఉంటుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. అభిష్టాలు కార్యరూపాన్ని దాలుస్తాయి. కొందరు విఘ్నాలు కలిగించాలని చూస్తారు. నిండు మనస్సుతో ముందడుగు వేయండి. అంతా మంచే జరుగుతుంది. శత్రుభావన తొలగుతుంది. గృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. ఇష్టదేవత ఆరాధన ఆనందాన్ని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢమైన మనస్సుతో నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేస్తుంది. సాహసోపేత కార్యాలు లాభాన్ని ఇస్తాయి. ఒత్తిళ్లను తట్టుకుంటారు. ధనలాభం కలుగుతుంది. శత్రువుల నుంచి సమస్యలు తలెత్తే ప్రమాదము ఉంది. ఆచితూచి మాట్లాడండి. మీకు అదృష్టం ప్రాప్తిస్తుంది. పెద్దల వల్ల మేలు జరుగుతుంది. లక్ష్మీ ప్రార్థన మేలు చేస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. సమష్టి పనులు విజయాన్ని ఇస్తాయి. ముఖ్య నిర్ణయాలలో దగ్గర వారి సూచనలు తీసుకోండి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. ఆస్తి పెరుగుతుంది. మోసం చేసేవారు ఉన్నారు. అప్రమత్తంగా వ్యవహరించండి. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నూతన బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. ఆనందించే అంశాలు ఉన్నాయి. అభివృద్ధి చెందుతారు. పట్టుదలతో ముందడుగు వేయండి. ఆశించిన సహకారం అందుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం ఒకటి వెంటనే వస్తుంది. మోసం చేసేవారు ఉన్నారు. అందరినీ నమ్మవద్దు. లక్ష్మీ ఆరాధన మీకు మేలు చేస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యం సిద్ధిస్తుంది. అవాంతరాలను అధిగమిస్తారు. అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ కృషిని అధికారులు గుర్తిస్తారు. కొందరికి సహాయపడతారు. ఒక విషయంలో మీకు మేలు జరుగుతుంది. అభిష్టాలు సిద్ధిస్తాయి. గిట్టని వారు చేసే ఆరోపణలను పట్టించుకోవద్దు. ధనలాభము ఉంది. ఖర్చు పెరిగే సూచన కనబడుతోంది. ఈశ్వర ఆరాధన శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. లక్ష్యం సిద్ధిస్తుంది. పని పూర్తి అయ్యేంత వరకు నిరంతర సాధన అవసరం. చంచలత్వాన్ని దరిచేరనీయవద్దు. తోటివారి సహకారము లభిస్తుంది. సుఖ సౌఖ్యాలు ఉంటాయి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ వల్ల కొందరు లాభపడతారు. ఆర్థికంగా అనుకూల కాలం నడుస్తోంది. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.